మామూలుగా అయితే ప్రతిపక్ష నాయకుడు అనే వ్యక్తికి ఎవరికైనా కూడా ప్రతిపక్ష ఉండేది అసెంబ్లీలో మామూలుగా రెండు పార్టీలు ఉంటాయి ఒకటి అధికార పార్టీ మరొకటి ప్రతిపక్ష పార్టీ ప్రతిపక్ష పార్టీని అధికారంలో ఉన్న వాళ్ళు గుర్తించకపోతే ప్రతిపక్ష పార్టీ ఇవన్నీ చెప్పేటివన్నీ కూడా వాళ్ళు చెప్పలేకపోతే కరెక్షన్స్ ఎక్కడి నుంచి వస్తాయి అసెంబ్లీ ఎందుకు నడుపుతూ ఉన్నాం ఏం సాధించడం కోసం నడుపుతూ ఉన్నాం ఎవరు కూడా నీకు వ్యతిరేకంగా మాట్లాడకూడదు ఎవరు కూడా నీకు వ్యతిరేకంగా చెప్పకూడదు వాళ్ళకు మైక్ ఇవ్వము మేము ఐదే ఐదు నిమిషాలు మాత్రమే మైక్ ఇస్తాం నూట ఐదు మందిలో నీకు ఇచ్చినట్టుగా వాళ్ళకి ఇచ్చినట్టుగా నీకు ఒకరికి మైక్ ఇస్తాము ఐదే ఐదు నిమిషాలు నీ టైం కట్ చేస్తాము నీ మైక్ కట్ చేస్తాము అని అంటే ప్రజలకు ఇవన్నీ కూడా తెలియకూడదు అనే ఉద్దేశంతో అసెంబ్లీ నడుస్తాము కానీ మీ ద్వారా నేను ఏదైతే చెప్పానో ఇంతవరకు ఈ ఈ వన్ అండ్ హాఫ్ అవర్ రెండు గంటలు నాకు తెలియదు ఎన్ని గంటలు ప్రజెంటేషన్ అయిందో కానీ ప్రతి విషయంలోనూ కూడా ఏది కూడా ఎవరిని కూడా ఊరికి తిట్టాల ప్రతి విషయము ఫ్యాక్స్ అండ్ ఫిగర్స్తో ప్రజెంటేషన్ చేస్తా ప్రతి విషయంలోనూ కూడా ఇవి వాస్తవాలు అని చెప్పి నెంబర్స్తో సహా చూపించారు వీటికి సంబంధించి ఏదైనా సమాధానాలు చెప్పగలిగితే సమాధానాలు వాళ్ళు చెప్పాలి మీ ద్వారా కనీసం ప్రజలకన్నా ఈ మెసేజ్ పోయి ప్రజలందరికీ కూడా జరుగుతూ ఉన్న ఈ రాష్ట్ర పరిస్థితుల మీద ప్రజలందరికీ కూడా అవగాహన కలగాలి అని రాష్ట్ర బడ్జెట్ మీద గవర్నర్ ప్రసంగం మీద ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఒక ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నాయకుడిగా ప్రతిపక్షం చేయాల్సిన పాత్ర అసెంబ్లీలో చెయ్యలేని పరిస్థితుల మధ్య మీడియా ద్వారా ప్రజలకు కమ్యూనికేట్ చేసే కార్యక్రమం